హలో ఫ్రెండ్స్, Tollywood report ఛానల్కు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఎనర్జెటిక్ స్టార్ ram pothineni హీరోగా నటిస్తున్న, అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న లేటెస్ట్ మూవీ Andhra King గురించి ఒక సూపర్ అప్డేట్ వచ్చింది. ఈ సినిమాపై మొదటి నుంచే మంచి అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఈసారి రామ్ క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా మాస్ ఎనర్జెటిక్ స్టైల్లో డిజైన్ చేశారని చెప్పుకుంటున్నారు. అంతేకాదు, కన్నడ రియల్ స్టార్ ఉపేంద్ర కూడా ఈ సినిమాలో ఒక సాలిడ్ పవర్ఫుల్ రోల్ చేస్తున్నాడు. డైరెక్టర్ పి మహేష్ ఇద్దరి కాంబినేషన్ ను స్పెషల్ గా చూపించబోతున్నారు అనే టాక్. అభిమానులు ఇప్పటికే చాలా ఎగ్జైట్ గా ఎదురు చూస్తుండగా మేకర్స్ సినిమా రిలీజ్ డేట్ పై పెద్ద అప్డేట్ ఇచ్చేశారు. మీకందరికీ తెలిసిందే, మొదట ఈ సినిమాను నవంబర్ 28న రిలీజ్ గా లాక్ చేశారు. అయితే ఇప్పుడు మేకర్స్ ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. Andhra King రిలీజ్ ఒక రోజు ముందుకి షిఫ్ట్ అయింది. అవును ఫ్రెండ్స్, తాజాగా రామ్ స్వయంగా కన్ఫర్మ్ చేశారు. సినిమా కంటెంట్ ముందే రెడీ అవ్వడంతో ఈ సినిమా ఇప్పుడు నవంబర్ 27 నుంచే వరల్డ్ వైడ్ గా థియేటర్లలో సందడి చేయబోతుంది అని చెప్పారు. ఇది మాత్రం రామ్ అభిమానులకు పక్కా గుడ్ న్యూస్. ఎందుకంటే ఒక రోజు ముందే రామ్ మాస్ ఎనర్జీని థియేటర్లో చూసే ఛాన్స్ దక్కింది. మరి మిగతా వివరాలు చూస్తే, ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్స్ వివేక్ మెర్విన్. వారి మ్యూజిక్ కూడా ఇప్పటికే మంచి బజ్ లో ఉంది. ప్రొడక్షన్ మాత్రం మనకందరికీ తెలిసిన mythri movie makers. సెట్లో నుంచి వచ్చిన ఫొటోస్, అప్డేట్లు చూస్తుంటే రామ్ ఈసారి పూర్తి మాస్ లుక్ లో ఎనర్జీతో కనిపిస్తున్నాడు. Andhra King అనే టైటిల్ కి అతడు బాగా సూట్ అవుతాడని అభిమానులు అంటున్నారు. మరి ఫ్రెండ్స్, మీరు Andhra King ట్రైలర్ గ్లిప్స్ లో ఏది బాగా నచ్చింది? రామ్ అండ్ ఉపేంద్ర కాంబినేషన్ పై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమిటి? కింద కామెంట్ లో తప్పక చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tollywood report ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching, friends.